లాజికల్గా తీసుకుపోయినప్పుడే ఆ మహనీయుడికి మనం అందరం కూడా ఘనమైన నివాళులర్పించిన వాళ్ళు అవుతాం. ఇప్పుడే మిత్రులను చూస్తున్నాను, ఈ డిమాండ్ ఎప్పుడూ ఉంటుంది, చేయాలి. ఎన్టీ రామారావుకి భారతరత్న ఇవ్వడం అనేది ఆయన్ను గౌరవించడం కాదు, దేశాన్ని గౌరవించుకోవడం, జాతిని గౌరవించడం. తప్పకుండా ఎన్టీఆర్కు భారతరత్న వచ్చే వరకు వదిలిపెట్టం, సాధిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది నా ఒక్కడి ఆకాంక్ష కాదు, తెలుగుదేశం పార్టీ ఆకాంక్షే కాదు, తెలుగు జాతి ఆకాంక్ష, భారతదేశంలో ప్రజల ఆకాంక్ష అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకని ఈరోజు ఈ సందర్భంగా మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఆ మహనీయుని బాటలో పయనిద్దాం. ఆయన స్ఫూర్తి మనలో ఉంది. ప్రపంచంలోనే తెలుగు జాతిని నెంబర్ 1గా చేసే బాధ్యత నాది, జూయిష్ కాదు, ఇంకొకరు కాదు, తెలుగు జాతి అవుతారు. భారతదేశంలో నెంబర్ 1గా ఆంధ్రప్రదేశ్ తయారు చేసుకోవాలి. దానికి కూడా మీరందరూ సంకల్పం చేయాల్సిన అవసరం ఉంది. భారతదేశ గౌరవాన్ని పెంచుదాం, తెలుగోడి సత్తా చాటుదాం. ఒకప్పుడు స్వాతంత్ర సమరోత్సవ ఆ రోజు స్వాతంత్రం కోసం పోరాడితే ఆ రోజంతా కూడా మన వాళ్ళందరినీ మనం గుర్తుపెట్టుకున్నాం. రాబోయే రోజుల్లో భారతదేశం అభివృద్ధి అయినప్పుడు ఆ అభివృద్ధిలో ప్రధానంగా మనం ఉండి దేశం గర్వించే రాష్ట్రంగా, దేశం గర్వించే జాతిగా తెలుగు జాతిని మనం తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది, భవిష్యత్తు తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదే ఎన్టీఆర్కి మనం ఇచ్చే ఘనమైనటువంటి నివాళులు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మనం ఏదో ఉపన్యాసాలతో కాదు, ఎన్టీఆర్ వారసులం మనం. ఆయనకు ఆయన కుటుంబమే కాదు, తెలుగు జాతి ఎన్టీఆర్ వారసత్వం. అలాంటి జాతిని ముందుకు తీసుకుపోవాలంటే మేము కొంతమంది పనిచేయడమే కాదు, మీరందరూ కూడా పైకొచ్చినప్పుడు, సమిష్టిగా కలిసి పనిచేసినప్పుడు, ప్రపంచంలోనే నెంబర్ 1 జాతిగా తయారు చేసినప్పుడు అదే ఎన్టీఆర్కి ఘనమైనటువంటి నివాళి. దానికి ఈ సభ శ్రీకారం చుడుతుంది. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నేను ఒకటే హామీ ఇస్తున్నా, ముఖ్యమంత్రిగా ఒకటే హామీ ఇస్తున్నా, ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితో.